శ్రీకృష్ణదేవరాయలకు తన మంత్రి తెనాలి రామలింగడి తెలివి చతురతను పరీక్షించాలని ఎప్పుడూ కోరికగా ఉండేది. ఒకసారి రామలింగడి తెలివిని మెచ్చి రాజు ఒక గంప నిండా బంగారు నాణాలను బహుమతిగా ఇచ్చాడు. బంగారు నాణాలు గంప నిండా ఉండడంతో ఏమాత్రం కుదుపు వచ్చినా గంపలోని పైనున్న నాణాలు కింద పడతాయి. పైగా ఆ గంప చాలా బరువుగా ఉంది. ఎవ్వరూ ఆ గంపను మోయలేరు. దాంతో మిగిలిన సభికులు రాజుగారు రామలింగడిని తెలివిగా ఇరికించారని సంతోషించారు. రామలింగడు ఆ గంపను లేపటానికి ప్రయత్నించగా అది కనీసం కదలనైనా లేదు. కొద్దిసేపు ఆలోచించిన రామలింగడి తన తలపాగాను తీసి నేలపై చాపలాగా పరిచి అందులో కొన్ని నాణాలను పోసి మూటకట్టాడు. కొన్ని నాణాలను తన జేబుల్లో నింపుకుని మూటను వీపు మీద వేసుకుని వెలితిపడిన గంపను నెత్తిన పట్టుకుని నడవడం మొదలుపెట్టాడు. రామలింగడి సమయస్ఫూర్తికి ఆశ్చర్యపోయిన రాజు సబాస్ రామలింగ సబాస్ అంటూ మెచ్చుకోసాగాడు. రాజుగారి వైపు తిరిగిన రామలింగడు వినయంగా తల వంచి నమస్కరించగానే అతని జేబుల్లోని నాణాలు బరువుకు నేల మీద పడిపోయాయి. వాటి చప్పుడు సభంతా మార్మోగింది. అంతే, సభలంతా నవ్వులతో నిండిపోయింది. రామలింగడి తొందరపాటుకు అంతా నవ్వసాగారు. దాంతో గంపను మూటను కింద పెట్టి రామలింగడు ఆ జారిపడిపోయిన నాణాల కోసం సభంతా వెతకసాగాడు. పడుతూ లేస్తూ ఏరుకోవడం చూస్తున్న సభికులకు ఎంతో తమాషాగా అనిపించింది. అందరూ తలో మాట అన్నారు. ఎంత దురాశపరుడు అన్నాడు ఆస్థాన పూజారి. గంపెడు నాణాలున్నా కింద పడిన 2-3 నాణాల కోసం వెతుకుతున్నాడు అన్నాడు సేనాధిపతి. అదిగో ఆ స్తంభం వెనకాల ఒకటి, రాజుగారి సింహాసనం పక్కన ఒకటి అనుకుంటూ సభంతా పరిగెత్తుతూ కింద పడిన నాణాలను ఏరసాగాడు రామలింగడు. ఈ దృశ్యం చూసిన ఒక మంత్రి రాయలవారి దగ్గరకొచ్చి ఆయన చెవిలో, ఇలాంటి సిగ్గుమాలిన వ్యక్తిని నేనింతవరకు చూడలేదు అంటూ రామలింగడిని దూషించసాగాడు. రామలింగడు నాణాలన్నీ ఏరిన తర్వాత రాజు, రామలింగ, నీకు గంపెడు నాణాలను ఇచ్చాను కదా, మరి ఎందుకింత దురాశ?
కింద పడిన కొన్ని నాణాల కోసం వెతికావు అన్నారు. రాజా, ఇది దురాశ కాదు. కింద పడిన నాణాలపై కూడా మీ బొమ్మ, మీ పేరు రాసి ఉంది కదా. ఇలా అందరూ నడిచే చోట పడి ఎవరైనా తొక్కితే అది నేను సహించలేను. కాబట్టి నేను అంత ఆదుర్దాగా వాటిని ఏరివేశాను అని చెప్పటంతో సభంతా మోగబోయింది. రాయలవారు ఆనందంతో సింహాసనం దిగివచ్చి రామలింగడిని కౌగిలించుకున్నారు. అతనికి మరో గంపెడు బంగారు నాణాలను బహుమతిగా ఇచ్చాడు.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.